ఎన్ని బాధలు వచ్చినా రూతు నిలబడిందని చచ్చినా ఉంటానని చెప్పింది, చంపినా ఉంటానని చెప్పింది. ఏమైంది తెలుసా? పరిగేరే పొలంలోనే ఆ పొలానికి యజమానుని చేశాడు దేవుడు. ఎక్కడైతే భిక్షమెత్తిందో, ఎక్కడైతే చేయి చాపిందో అదే స్థలములో ఇచ్చే వ్యక్తిగా రూతుని దేవుడు చేశాడు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. రాంగ్ డెసిషన్ అనేది నీ లైఫ్ అంతా నీకు సమాధానం లేకుండా చేస్తుంది, నీ లైఫ్ అంతా బాధపడేటట్టు చేస్తుంది. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చిద్దో లేదో కానీ ఒక్క రాంగ్ డెసిషన్ మాత్రం నిన్ను ఏడిపిస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండగలిగితే, మంచి నిర్ణయం తీసుకోగలిగితే, దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉండగలిగితే, దేవుని చిత్తం కోసం వెయిట్ చేస్తే, దైవ సేవకులు చెప్పే మాట వింటే, దేవుని బిడ్డల సలహా కనుక వింటే, ఖచ్చితంగా నిన్ను దేవుడు అబ్రహాముని దీవించిన విధంగా దీవించునుగాక.